గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, ఆ గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆశీర్వదించబడిన ఈ దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రైజ్ లాడండి. ఈ దినము కొరకైనటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. దేవునికి స్తోత్రం. ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నీలో ఉన్నటువంటి ప్రతి విధమైన దోషములన్నింటినీ కూడా ఆయన క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు. అలాగే నీ జీవితంలో ఏ ఏ సంకటములైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా కుదర్చడానికి, వాటన్నిటి నుండి విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. దేవుని పిల్లలారా, మన జీవితంలో మనము దోషములలో ఉండడం ఆయనకి ఇష్టం లేదు. ఎప్పటి దోషములు, ఎప్పటి పాపములు అప్పుడు వెంటనే అన్నీ కూడా క్షమించబడి దేవుని పిల్లలుగా మనమందరము కూడా ఆయనను సేవించాలి అనేది ఆయన యొక్క సంకల్పమై ఉన్నది. దేవుడు ఒక మానవుని క్షమించాలి. ఆయన క్షమించగలిగినటువంటి సమర్థుడు. మనుషులు పాపములో ఉన్నారు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోవచ్చున్నారు. గనుక మానవునికి పాప క్షమాపణ అనేది చాలా అవసరమై ఉన్నది. అందుకే దేవుడు చెప్తున్నాడు కదా, ఈ దినమున మీ జీవితాలలో ఉన్నటువంటి ప్రతి పాపముల నుండి కూడా ఆయన క్షమించి విడిపించి మిమ్మల్ని రక్షించడానికి ఆయన సమర్థుడు. ఆయన వాగ్దానం చేస్తున్నాడు, మీ దోషములన్నింటినీ నేను క్షమిస్తాను, మీ సంకటములన్నింటినీ కూడా నేను కుదుర్చుతాను. ఆమేన్. దేవుని వాక్యంలో నుండి పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ, ఆమె జీవితాన్ని మనము గమనించినట్లయితే లూకా సువార్త ఏడవ అధ్యాయం నలభై ఏడవ వచనం నుండి, ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గరకు వచ్చినటువంటి ఈ పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఎంత ధన్యతను సంపాదించుకుందో చూడండి. ఒక వ్యక్తి జీవితంలో పాపములు క్షమించబడడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ నీ పాపములు క్షమించబడినట్లయితే అవి అలాగే నిలిచి ఉంటాయి. ఆ పాపముల ద్వారాగా అనేకమైనటువంటి వేదనలు, సమాధానం లేకపోవడం, నిజమైన సంతోషం లేకపోవడం, నీలో పాపములు నిలిచి ఉన్నందున దేవుని యొక్క కృపను నీవు పొందలేకపోతావు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఆమె యొక్క విస్తారమైనటువంటి పాపములు క్షమించబడి ఉన్నవి. పాపములు క్షమించబడడానికి గల కారణమేమిటి? ఆమె విస్తారముగా దేవునిని ప్రేమించినది. తన పాపములన్నీ కూడా దేవుని దగ్గర ఒప్పుకున్నది. ప్రభువా, నేను పాపిని, నా పాపములన్నీ కూడా క్షమించు ప్రభువా అని దేవునిని తన నోటితో ఒప్పుకున్నది, హృదయంలో విశ్వసించగలిగినది, యేసును విశ్వసించినది. ఈయన నా పాపములను క్షమించగలిగిన వాడు, నా దోషములన్నింటినీ కూడా క్షమించగలిగిన వాడు అని ఆమె నమ్మినది. గనుక ఆమె పాపములన్నీ కూడా క్షమించబడ్డాయి. ఆమేన్. ప్రియ దేవుని పిల్లలారా, ఎవరైతే దేవునిని విస్తారంగా ప్రేమిస్తారో, ఆయన మీద ఆధారపడతారో అట్టి వారిని దేవుడు క్షమిస్తున్నాడు, వారి పాపముల నుండి వారిని విడిపించుచున్నాడు. దేవునికి స్తోత్రం.
యేసు ప్రభు వారు చెప్తున్నారు కదా, ఏడవ అధ్యాయం యాభైవ వచనము లూకా సువార్త. అందుకైన నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. దేవునికి స్తోత్రం. ఎవరి పాపములైతే క్షమించబడతాయో వారి జీవితాలలో దేవుడు గొప్ప సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఆమేన్. ఈనాడు మానవుడు కోల్పోయినటువంటి సమాధానం దేని నిమిత్తం కోల్పోయాడో తెలుసా? తనలో ఉన్నటువంటి అవిధేయతలు, బలహీనతలు, పాపములను బట్టియే మానవుడు గొప్ప సమాధానాన్ని కోల్పోవచ్చున్నాడు. ప్రియదేవుని పిల్లలారా, ఎప్పుడైతే ఈ పాపాత్మురాలైనటువంటి స్త్రీ ప్రభువును విస్తారముగా ప్రేమించి, ఆయన్ను హృదయంలో విశ్వసించి, ఆయనకు స్థానమిచ్చి, ఆయనకు అధికమైనటువంటి ప్రాధాన్యతనిచ్చినదో, యేసయ్య ప్రేమ కూడా ఆమె యొక్క విస్తారమైన పాపములను క్షమించినట్లుగా, తన రక్తములో కడుగునట్లుగా ప్రియదేవుని పిల్లలారా ఆమెకు ఎంతగానో సహాయపడినది. ప్రభువును హృదయంలో విశ్వసించినది, తన పాపములన్నీ ఒప్పుకున్నది, యేసే ప్రభు అని తన నోటితో ఆయనే నా పాపములను క్షమించగలిగిన వాడని ఒప్పుకున్నది. తన బలహీనతలు, అవిధేయతలన్నీ ఒప్పుకొనుట ద్వారాగా పాపములు క్షమించబడ్డాయి. తద్వారాగా మనకు ఏం కలుగుతుంది? నీ జీవితంలో నీకు కావలసినటువంటి గొప్ప సమాధానము దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. మనము వాక్యంలో కూడా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము మొదటి వచనంలో, తన అతిక్రమములకు పరిహారము నొందువాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందువాడు ధన్యుడు. దేవుని పిల్లలారా, మీ జీవితంలో మీ పాపములు వాటికి పరిహారాన్ని పొంది ఉన్నారా? దేవుని యొక్క క్షమాపణను మీ జీవితంలో మీరు పొంది ఉన్నారా? ఆలోచించండి. మీ పాపములకు మీరు క్షమించబడడం మీకు ఎంతైనా అవసరమై ఉన్నది. వాక్యం అదే చెప్తుంది, మీ అతిక్రమాలకు మీరు పరిహారము నొందవలెను, మీ పాపములకు మీరు ప్రాయశ్చిత్తము నొందవలెను. అది మీకు ధన్యత, మీ జీవితాలకు అది ఆశీర్వాదకరమై ఉన్నది. ఆమేన్. అలాగే ఆ రెండవ వర్స్ లైన్ను మనము చూసినట్లయితే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కూడా కుదుర్చువాడు. మీ జీవితంలో రకరకాలైనటువంటి సమస్యలు, బాధలు, సంకటములు, ఎన్నో ఇబ్బందుల నుండి మీరు వెళ్తూ ఉన్నారు కదా. ప్రభు చెప్తున్నాడు, వాటన్నింటినీ కూడా కుదిర్చేటువంటి వాడను నేను.
మీకు వచ్చినటువంటి ప్రతి సమస్య నుండి కూడా విడిపించగలిగినటువంటి సమర్థుడను నేను. దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుచున్నాడు. కీర్తనల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనంలో, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పిల్లలారా, వాక్యం చెప్తుంది, ఒకవేళ దేవుడు నీ మీద కోపగించినట్లయితే అది నిమిషం మాత్రమే, ఆయన దయ ఆయుష్కాలమంతయు కూడా ఉంటుంది నీ మీద. ఆమేన్, హల్లెలూయా. అంతేకాదు, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి అంతా ఉండినను ఉదయమున నీ కొరకు సంతోషము నిలుచును. దేవునికి స్తోత్రం. నీ కొరకు సంతోషాన్ని దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ఈ దినమున దేవుడు నీ సంకటములన్నింటినీ కూడా కుదర్చడానికి నీ కొరకు ఒక మంచి జీవితాన్ని ప్రభు నీ కొరకు ఏర్పరిచి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మన యొక్క దోషములన్నింటినీ కూడా క్షమించినట్లుగా, మనకున్నటువంటి సంకటములన్నింటినీ కూడా ఆయన కుదుర్చున్నట్లుగాను ఈ సమయంలో మనమందరము కూడా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసు, ఘనమైన దేవా, ఉన్నతుడా, అత్యున్నతుడా, మీకు స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో నీ నామాన్ని స్తుతిస్తున్నామయ్యా, నిన్ను ఘనపరుస్తున్నాము ప్రభువా. గడిచిన దినములన్నీ కూడా నీ కృపలతో మమ్మల్ని నింపి భద్రపరుచుకున్నందుకు, కాపాడుకున్నందుకు మీకు స్తోత్రములు ప్రభువా. ఈ దినము కొరకై నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. నీ ప్రేమను బట్టి మీకు వందనాలు ప్రభువా. మీరిచ్చిన ఆయుష్కాలమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రం, స్తోత్రం దేవా. ఎందరి జీవితాలలో అయితే దోషములతో పాపములతో నింపబడి ఉన్నారో దేవా, నీ యొక్క క్షమాపణను మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎవరి జీవితాల్లో సంకటములతో ఉన్నారో వారికి మీరు సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఎందరైతే మారు మనసు లేకుండా పాపములో, లోకములో చెడు అలవాట్ల చేత బాధించబడుచు ఉన్నారు, అటు బిడ్డలందరికీ కూడా ప్రభువా నీ సహాయమును దయచేయండి. మారు మనసునివ్వండి, పాప క్షమాపణనివ్వండి. వారు నిన్ను విస్తారముగా ప్రేమించుట ద్వారాగా ప్రభువా వారి జీవితాల్లో గొప్ప క్షమాపణను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రములయ్యా. జీవాధిపతి మీకు వందనాలు. రక్షణ లేని వారికి రక్షణను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు ప్రభువా. మా దేశ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అధికారుల క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీకు స్తోత్రములు. దేశంలో ఉన్నటువంటి పాపమును తొలగించండి, దరిద్రతను తొలగించండి దేవా. మీకు స్తోత్రములయ్యా ప్రభువా. మీకు వందనాలు ప్రభువా. అయ్యా, మా యొక్క దేశమును ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నీ రక్షణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములయ్యా.
దేవా, ఎవరైతే వ్యాధులతో, బాధలతో, కుటుంబ సమస్యలతో బాధపడుచు ఉన్నారో మీ బిడ్డలకు మీరు సహాయము దయచేయండి ప్రభువా. అనారోగ్య సమస్యల నుండి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దీర్ఘకాలిక బలహీనతల నుండి యేసు నామములో విడుదల కలుగునుగాక అని పలుకుచున్నాము దేవా, మీకు వందనాలయ్యా. అలాగే తండ్రి, ఆర్థిక పరమైన ఇబ్బందుల చేత బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. సమృద్ధిని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు వందనాలయ్యా. కుటుంబంలో ఎవరైతే కలహాలతో ఉంటూ ఉన్నారో, శాంతి సమాధానము నెమ్మది లేకుండా బ్రతుకుచూ ఉన్నారో కుటుంబాలను మీరు కట్టండి ప్రభువా, మీకు స్తోత్రములయ్యా. అయా గృహాల్లో కావలసిన నీ దైవీకమైన సమాధానమును మీ బిడ్డల జీవితాలలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. జీవాధిపతి జీవాధిపతి మీకు స్తోత్రములు. సర్వమును ఎరిగి ఉన్నటువంటి దైవమా మీకు స్తోత్రములు ప్రభువా. నీ సన్నిధి మీ బిడ్డలతో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు వందనాలయ్యా. తండ్రి మీకు స్తోత్రం. దేవా మీకు స్తోత్రములు ప్రభువా. ఎవరైతే వివాహాలు జరగాలని ఎదురు చూస్తున్న యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. వారి జీవితములలో తగిన సమయంలో నాయన ఆ కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఆత్మదేవా ఆత్మదేవా పరిశుద్ధాత్ముడా పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రం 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 తండ్రి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయా ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవాన్ని సన్నిధిని మీ బిడ్డలతో ఉంచమని ప్రార్థిస్తున్నాం. అయా మీ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు ప్రభువా. అపవాది క్రియల చేత బాధించబడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా మీ బిడ్డలకు గొప్ప విడుదల ఇవ్వండి ప్రభువా. చీకటి శక్తులతో బాధించబడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. చేతబడి క్రియల ద్వారాగా బాధించబడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా నీ గొప్ప విడుదల మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో మీ బిడ్డల జీవితాలలో, కుటుంబాలలో అపవాది క్రియల నుండి విడుదల కలుగునుగాక అని పలుకుచున్నాం యేసు నామములో తండ్రి, మీకు స్తోత్రములు దేవా. కోర్టు సమస్యల ద్వారాగా, స్థల వివాదాల ద్వారాగా బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా కోర్టులలో రకరకాలైనటువంటి సమస్యల చేత బాధించబడుచున్న బిడ్డలకు మీరు న్యాయమును చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఆత్మదేవా మీకు స్తోత్రములయ్యా. దేవా మీకు స్తోత్రములు ప్రభువా, మీకు వందనాలు తండ్రి. మీ బిడ్డలతో నీ సన్నిధి నుంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఆత్మదేవా మీకు స్తోత్రములు, దేవా మీకు వందనాలు. ఈ దినమున బర్త్డేలు, వెడ్డింగ్ డేలు జరుపుకునే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయా వారి జీవితాల్లో నీ నీడ, తోడు, భద్రతను మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం. దీర్ఘాయుష్తో మీరు నింపండి ప్రభువా, మీకు స్తోత్రములయ్యా. సంవత్సరం ప్రారంభం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా నీ కృపలతో మీ బిడ్డలను నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసు మీకు స్తోత్రములయ్యా.
దేవా మీకు వందనాలు ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. నీ సన్నిధి మీ బిడ్డలతో ఉంచి నడిపించు ప్రభువా, మీకు స్తోత్రములయ్యా. దేవా మీకు వందనాలు. దేవానైనా వారి వారి కలిగినటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులను, చేతి వృత్తులను, ప్రతి పనులను మీరు దీవించండి ప్రభువా. తండ్రి నాయనా మీరు తోడుగా ఉండండి ప్రభువా. మీ బిడ్డలను బ్లెస్ చేయండి తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. జీవాధిపతి సర్వాధికారి మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. నీ మేలులతో ఒక్కొక్క బిడ్డలను మీరు నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి, మీకు వందనాలయ్యా. సార్వత్రిక సంఘము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా మీరు దీవించండి ప్రతి సంఘాన్ని, సేవకులను, సువార్తికులను, వారి వారి కలిగిన పరిచర్యలను మీరు దీవించండి ప్రభువా, మీకు స్తోత్రములు ప్రభువా. ఆత్మదేవా మీకు వందనాలు. నూతన మందిర నిర్మాణము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నిశ్చితమైతే తగిన సమయములో ఆ కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఈ దినమంతటిలో కూడా మీరు తోడుగా ఉండండి. వారి వారి కలిగిన ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. క్షేమమును దయచేయండి ప్రభువా, మీకు స్తోత్రములు ప్రభువా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ బిడ్డలకు నాయన మంచి ఉత్తీర్ణతను మీరు దయచేయండి ప్రభువా. మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మీ బిడ్డలకు దయచేయండి ప్రభువా, మీకు స్తోత్రములయ్యా. తండ్రి మీకు వందనాలు ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మీ బిడ్డలందరికీ కూడా నాయన క్షేమమును దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఎందరైతే దేవా మరి త్రాగుడు, వ్యభిచారము, దేవా దొంగతనములు, అలాగే రకరకాలైనటువంటి దుర్వ్యసనాలకు బానిసలైన వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపించయ్యా మీ బిడ్డలకు దేవా ఒక గొప్ప ఆ పాపము బలహీనతల నుండి విడుదల దయచేయండి ప్రభా, మీకు స్తోత్రములు తండ్రి. నీ కృపలతో నింపమని ప్రార్థిస్తూ ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలతో మీ బిడ్డలందరినీ కూడా నింపమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలకు ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదము నిత్యము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ దినమంతట్లో దేవుని కృప మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.